నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొమ్మరపూడికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకటేశ్వర్లు గారు, విష్ణు గారు, అదేవిధంగా రమణమ్మ గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతూ, అటు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యం, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో జరుగుతున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు ఇవన్నీ చూసి ఆకర్షితులై, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులు, ఎందుకంటే వారందరూ కూడా తెలుసు, గతంలో ఏమీ జరగకుండా గత పాలనలో ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా టెంకాయలు కొట్టడం తప్పితే ఏ పని చేసినా పాపాన బోల. అదేవిధంగా ఈరోజు ఆ రోడ్లు కానీ, మిగతా కార్యక్రమాలు కానీ, అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కానీ, అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా పోయి మీ సమస్య ఏందని అడగడం, వీటన్నిటి పట్ల ఆకర్షితులే ఈరోజు అటు వెంకటేశ్వర్లు గారు, మిగతా వారందరూ కూడా ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. సంతోషంగా ఉంది. అదేవిధంగా ముందు నుంచి పార్టీలో కష్టపడిన వారికి, ఈరోజు వచ్చేవారికి అందరికీ ఎక్కడా గౌరవం తగ్గకుండా అన్ని విధాల నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల సంక్షేమం, క్షేమం, అభివృద్ధి ఎజెండాగా అందరినీ కలుపుకొని పనిచేస్తామని మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తాం.
లాస్ట్లో పట్టుకుంటారు.